Hi friends, welcome to Eishita and moms. Today special పప్పు గోంగూర ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా హాఫ్ కప్ పప్పుని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత గోంగూరను కూడా వాష్ చేసుకుని పప్పులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని అందులోకి పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు యాడ్ చేసుకుని వన్ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కుక్కర్ని మూత పెట్టుకుని సెవెన్ విజిల్స్ వచ్చే వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత పది నిమిషాల తర్వాత కుక్కర్ని ఓపెన్ చేసి పప్పు గుత్తుతో ఈ విధంగా శుభ్రంగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసుకున్నాక ఇప్పుడు మళ్ళా టెన్ మినిట్స్ పప్పును ఉడికించుకోవాలి. ఇప్పుడు పప్పు తాలింపుకు తాలింపు సామాన్లు రెడీ చేసుకుని స్టవ్ పైన కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా వెల్లుల్లిపాయలు వేయించుకుని దోరగా వేగాక మిగిలిన పప్పు సామాన్లు కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాక కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుని పప్పును యాడ్ చేసుకోవాలి. పప్పు యాడ్ చేశాక స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా పప్పు గోంగూర కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.